నెల అయిపోయింది కదా, కథం. జీతం వచ్చిందంటే ముందుగా చేసేది, జీతం వచ్చిందంటే ఫస్ట్ చేసే షాపింగ్ ఏందో ఎరికే నానులా సామాన్ల షాపింగ్, కిరాణం సామాన్లు. మనకు రోజువారీ ఏం కావాలనేది ఊరికే ఇంతకంటే దానికి కూడా దుకాణాలకు బొమ్మ కదా, ఎంత ఖర్చు అవుతుందో కూడా లెక్క ఉండదు. పోయినప్పుడు వాళ్ళకి పొలగాలు తినేది కూడా అడుగుతారు. అందుకనే ఇగో రత్నం దీప్కి పోయినా ఇక్కడ ఒక హైలైట్ చెప్పాను. ఈ కుప్ప చూడలు ఎంత ఉన్నదో, పప్పులు, ఉప్పులు, పిండులు, గిండులు, రాగి పిండులు, ఉప్పులు, బెల్లాలు, చక్కెరలు ఇవన్నీ ఉన్నాయి కదా. వీటన్నిటికి జస్ట్ వెయ్యి రూపాయలు అయినాయి, వెయ్యి రూపాయలు అయినాయి. ఇవి కూడా అన్ని బుత్తమని ఉన్నాయో, యాపిల్స్, బాదము, తేనె, జీడిపప్పులు, ఓట్స్, ఇవి వీటికి ఎన్నో తెలుసా? మూడు వేలు. ఇంత పెద్దగా ఉన్న వాడికేమో వెయ్యి రూపాయలే, ఇంత చిన్న వాడికేమో మూడు వేలు. రీజన్ ఏంటంటే ఇవి మనకి చాలా కాస్ట్లీ ఉంటాయి. బాదం, జీడిపప్పులు చాలా కాస్ట్లీ ఉంటాయి కదా, కానీ ఆరోగ్యానికంటే ఎక్కువ కాదు కదా. అనారోగ్య పాలే దవాఖానలో పెట్టే మెడిసిన్ కంటే ఇవి బెటరే కదా అనేసి ఇవి తీసుకున్నాను. ఇక దాని తర్వాత చిన్న చిన్నగా ఇప్పుడు తినడానికి ఇక దోసకాయలు, కంకు, ఇక ఒకటి వాటర్ మిలన్ ఒకటి తీసుకున్నా. ఇక దాని తర్వాత ఎక్స్ట్రాగా ఇక్కడ మనకు ఆయిల్స్ కూడా వచ్చినాయి. ఆయిల్స్ ఇవేమో క్లీనింగ్కి సంబంధించినవి. కొంచెం క్లీనింగ్కి సంబంధించినవి నెల అని తెస్తాం కానీ బరాబర్ నెలకే రాదు, కొంచెం ఎక్కువ కూడా వస్తుంది. అందుకనే కొన్ని కొన్ని తీసుకొని వచ్చిన. ఇక దాని తర్వాత దేవుని సామాన్. ఇగో ఇవైతే మా ఇంట్లో మస్తు తొడుస్తాయి అబ్బా. మరి మీ ఇంట్లో సంగతి ఏంది అనేది ఒకసారి అయితే కామెంట్ చేయండి. మా ఇంట్లోనైతే ఎక్కువ ఇవే ఒడుస్తాయి. ఇక మా పిల్లకాయలను ఇంట్లో నుంచి అద్దు కదా అని తీసుకొని పోతే ఇన్ని వేల షాపింగ్, ఆరు వేలు అయినాయి అబ్బా. ఆరు వేల షాపింగ్ చేసినందుకు మాకు ట్రీట్ కావాలి అని అంటే ఇవి రెండు ఎక్స్ట్రా అయినాయి. మళ్ళీ వాళ్ళకి ట్రీట్ కావాలంట, వాళ్ళు ఇంతసేపు నడిచినందుకు కావాలి అని అంటే ఒక చిన్నగా ఇవి తీసుకున్నాం. ఇక బిల్లు చూస్తారా, వీటన్నిటికైనా బిల్లు చూడులే, సూపర్ అయింది కదా బిల్లు.
ఒకసారి పట్టుకో. మా బుడ్డోళ్ళ సగం ఉంది పోరా.
తింటారా చిన్నరా? ఇక మా బుడ్డోళ్ళ సగం ఉంది ఇది, ఇంకా సగానికంటే ఇంకా ఎక్కువనే ఉంది. కానీ ఇవి రాగానే ఓపెన్ చేయడానికి రీజన్ ఏంటంటే మొన్న ఈ మధ్యలో డిమార్ట్లా కిలో కందిపప్పు తీసుకున్నందుకే మూడు వేల బిల్లు పడ్డది. రెండు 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 కిలోలు కిలో కిలో సపరేట్గా తీసుకున్నారు, ఆరు వేల బిల్లు పడ్డది ఆ కందిపప్పుకి. మరి అన్ని మనం తెచ్చుకునే కరెక్ట్గా అన్ని వస్తువులు వచ్చినాయా, మరి అన్నిటికీ రేట్లు కరెక్ట్ ఉన్నాయా అనేది మొత్తం అన్ని కింద వేసి టిక్కు పెట్టుకుంటూ అన్ని చూసుకుంటున్నాం అన్నట్టు. ఎందుకంటే ఊకే ఊకే పోం కదా. మరి మీరు షాపింగ్ ఎలా చేస్తారు అనేది ఒకసారి కామెంట్ చేయండి. అట్లనే వీడియోనే కొంచెం లైక్ వేసుకోవాలి, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఉంది కదా. ఇంతకీ మీ నెల బిల్ ఎంత అవుతుందో ఒకసారి అయితే కామెంట్ చేయండి. నెలకు ఒక్కసారే కొంటారా, ఇదంతా సద్దుల దేవుడు అని వారానికి ఒక్కసారి కొంటారా?